విజయవాడ గాంధీనగర్లో ఇప్పుడే వాన స్టార్ట్ అయింది చూడండి. నిన్నటి వరకు బగబగ మండే ఎండలు, అలాంటిది క్లైమేట్ పూర్తిగా చల్లబడిపోయింది. విజయవాడ గాంధీనగర్ అండి, SNR hotel, alaap hotel Ailapuram దగ్గర. 45, 46 టెంపరేచర్ ఉండదు నిన్నటి వరకు.
ఎర్లీ మార్నింగ్ కూడా మార్నింగ్ 7, 8 వరకు కూడా విపరీతమైన ఎండలు. ఒక్కసారిగా ఆఫ్టర్ అంటే 2 గంటల తర్వాత క్లైమేట్ పూర్తిగా చల్లబడిపోయింది. ఇది చల్లటి గాలి వీస్తుంది. చూడండి ఎంత రిలాక్స్గా గాలి వీస్తుంది, లైట్గా వర్షం పడుతుంది. వాతావరణం అయితే పూర్తిగా బాగా చల్లబడింది. సవరాలపాలెం కూడా ఓకే. ఎనీహౌ చాలా హ్యాపీ మూమెంట్. బాగా సమ్మర్లో ఇంకో 4 రోజుల్లో ఎలక్షన్, ఇదే క్లైమేట్ ఉంటే చాలా హ్యాపీ. ఇటు వెళ్ళండి సార్, జాగ్రత్త. అటు.
మీరు కూడా పెద్ద పెద్ద బాక్సులు మోసుకోండి, నాటకాలు చేస్తున్నారు.
పెద్ద వర్షమేం కాదు, బట్ క్లైమేట్ అయితే పూర్తిగా కూల్గా మారింది. బహుశా కంటిన్యూ కావచ్చేమో నైట్ వర్షం. క్లైమేట్ అయితే అలాగే ఉంది. ఏదేమైనా చాలా రిలాక్స్ క్లైమేట్ అనమాట. ఎందుకంటే బయట ఈరోజు ఒక సెకండ్ కూడా నిలబడలేని పరిస్థితి, అంత హెవీ టెంపరేచర్. 45 నుంచి 47, 48 వరకు కూడా వెళ్ళింది. బట్ ఇప్పుడు పూర్తిగా క్లైమేట్ కూల్ అవడంతో ప్రజలంతా హ్యాపీగా చాలా రిలాక్స్గా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మంచి క్లైమేట్. దీనితోడు కొంచెం వర్షం కూడా పడితే, వర్షం పడకుండా ఇలాగే రేపు కంటిన్యూ మళ్ళీ ఎండలు స్టార్ట్ అయితే మాత్రం అసలు ఆ టెంపరేచర్ మామూలుగా ఉండదు, మాటల్లో చెప్పలేము. అంత హెవీ టెంపరేచర్ వస్తుంది. వాతావరణం ఇప్పుడు కొంచెం కూల్గా ఉన్నా రేపటికి మళ్ళీ కంటిన్యూ అయితే వర్షం కంటిన్యూ కాకపోతే మాత్రం చాలా హెవీ టెంపరేచర్ ఉంటుంది, ఇంకా భరించలేం.
ఎస్, ఇది గాంధీనగర్ అండి. ఏంటండి ఏం అడుగుతున్నా? ఎవరున్నా అంటే ఏం కావాలి? గాంధీనగర్ అండి లొకేషన్, సిటీ విజయవాడ. ప్లేస్ ఒకసారి లొకేషన్ చూపిస్తాను. ఇది location. This is my hotel.
చూస్తున్నారు కదా, లైట్గా డ్రాప్స్ పడుతుంది, వర్షం తగ్గింది. బట్ క్లైమేట్ అయితే బాగుంది. ఇంకా మళ్ళీ వర్షం పడవచ్చేమో. హైదరాబాద్లో వర్షం ఏం లేదు బ్రో. ఏపీలోనే ఇప్పుడు గుంటూరులో లైట్గా వర్షం పడుతుంది. అంతకు మించి పెద్దగా ఎక్కడా వర్షాలు ఏం కాదు, లైట్గా వర్షం పడుతుంది, పెద్ద వర్షాలు ఏం కాదు. కొన్ని ఏరియాల్లో పడుతుందట, పెద్ద వర్షమేం కాదన్నారు. మరి మా బ్రదరు హైదరాబాద్లోనే ఉంటాడు, మియాపూర్లో. జస్ట్ ఇంతకు ముందుగానే చెప్పాడు, వర్షం పెద్ద వర్షాలు ఏం కావన్నారు. మరి ఏదైనా ఒక రోజైనా చాలా రిలాక్స్ మూమెంట్. ఎందుకంటే <clears throat> ఈ మధ్యకాలంలో ఎండలు మామూలుగా లేవు కదా, చాలా హెవీ టెంపరేచర్తో అల్లాడిపోయారు పాపం జనాలు. ఓకే, కేపీహెచ్బిలో పడుతుందంటే బహుశా మియాపూర్లో కూడా ఆ ఏరియా కూడా ఉండొచ్చు, దగ్గరే కాబట్టి. ఏపీలో ఎలక్షన్ ఇలాంటి వర్షాలు ఆపలేవండి, అంత హాట్గా ఉంది. టెంపరేచర్ దాదాపు <clears throat> 50, 60 పోతుంది ఏపీలో ఎలక్షన్. చాలా టూ మచ్గా పోతుంది. ఆరోపణలు ప్రత్యారోపణలు, దుమ్మెత్తిపో, వ్యక్తిగత దూషణలు ఎక్కువై అన్ని పార్టీలు, ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం.
చూస్తున్నారు కదా, ఏపీలో ఈరోజు సిచ్యువేషన్ చూస్తే అడుగడుగున ఒక పక్క రిక్వెస్ట్లు, కొంతమంది రిక్వెస్ట్లు, కొంతమంది డిమాండ్లు, కొంతమంది బెదిరింపులు, ఇలా రకరకాల, అంటే ఒక్కొక్కరు ఒక్కో టీమ్గా తయారయ్యారు. అన్ని పార్టీల వాళ్ళు. స్మూత్గా వెళ్ళేవాళ్ళు కొంతమంది, హాట్గా వెళ్ళేవాళ్ళు కొంతమంది, బెగ్గింగ్ చేస్తున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు, బెగ్గింగ్ చేస్తున్నారు. వింత ఎలక్షన్ అన్నమాట చెప్పాలంటే.
సరే. ఓకే అన్న, ఇస్తాను ఇస్తాను. లేదు లేదు అన్న, నేను పెడతాను, నేను పెట్టేస్తాను. పెడతాను. ఓకే రైట్, ఓకే అన్న, ఓకే. సరే.
నేను అలవాటు అయిపోతుంది. నేను చెప్తాను.
ఇవ్వలేదా? గోపాల్,
సార్ వాష్రూమ్కి వెళ్ళాడు సార్ ఇప్పుడే.
గోపాల్ పిలు. లేవండి గోపాల్, ఇస్తా లోపల ఉండి.
भैया वो ठीक खराब हो गया बात मैं यूज ही नहीं हुआ है। बोल रहा था ऊपर
అక్కడ.
అవును.